Hi hello, welcome to Success Boutique అండి. మనం వచ్చేసి గుంటూరు అండి, Vasavi wholesale market, shop number 75, 76, second line లో ఉంటుందండి. మన దగ్గర కంప్యూటర్ వర్క్స్, మగ్గం వర్క్స్, ఆల్ టైప్ వర్క్స్ అన్ని హోల్సేల్ అండ్ రీటైల్ లో చేయడం జరిగిద్దండి. తర్వాత స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఎలాంటి ప్యాటర్న్ అయినా స్టిచ్చింగ్ చేసి ఇవ్వడం ఇన్ టైంలో ఇస్తాం. 1 or 2 days లోనే డెలివరీలు కూడా ఉంటాయండి. ఇవాళ చూపిస్తున్న వర్క్ అయితే మనం మగ్గం వర్క్ అండి. ఇది వచ్చేసి మనకి ఇవాళ ఆఫర్ లో ఉందండి. ఇది ఓన్లీ 249 రూపీస్ అండి. 1 మీటర్ పట్టు క్లాత్ ఉంటుంది. బ్లౌజ్ లెంత్ 15 to 16 ఉంటుంది. నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంటుంది. 249 ఉంది. ఇందులో కలర్స్ చూద్దాం. సిల్వర్ మీద గోల్డ్ కాంబినేషన్ అండి. మంచి బ్లూ కలర్ మీద గోల్డ్ కాంబినేషన్ అండి. 1 మీటర్ మాత్రమే ఉంటుందండి పట్టు క్లాత్. 1 మీటర్లో బ్లౌజ్ అవుతుందన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. సిల్వర్కి silver combination, light peach pink అండి. లైట్ పింక్కి gold colour combination. Hand length short అయినా మీకు ఎల్బో అయినా రెండింటికి వీలవుతుందండి. ఎలా కావాలన్నా యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి mustard yellow, red colour, magenta pink లో లైట్ అండి. Pink colour, blue colour, parrot green, pink colour, Krishna blue. Only 449 అండి, ఆఫర్లో పెట్టాము. ఆరెంజ్ కలర్, పెసర గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్ కలర్ ఇది, మెంతి షేడ్ ఉంది అది. లైట్ ఎమరాల్డ్ పచ్చ, డార్క్ మెజంతా పింక్. ఇది వచ్చేసి టిష్యూ అండి, గోల్డ్ టిష్యూ అండి. Maroon colour, mustard yellow, ఆనంద గ్రీన్, డార్క్ పింక్, డార్క్ టమాటా పింక్ అండి ఇది. డార్క్ కృష్ణ బ్లూ కలర్, మంచి బ్లూ కలర్ అండి ఇది. సీ గ్రీన్ అండి, light sea green colour, light baby pink, Light mehndi green, brinjal colour అండి, dark brinjal colour, wine colour, maroon colour, light magenta pink, dark bottle green, red colour, cream colour, grape colour, parrot green dark అండి ఇది, pink colour, light brinjal colour, green colour, maroon double shade అండి ఇది, pink colour, blue colour, wine colour, mehndi green, orange colour, ఆనంద గ్రీన్ అండి ఇది, రాణి colour, blue colour, navy blue, dark ఆనంద గ్రీన్, క్రీమ్ కలర్లో డార్క్ సంపంగి కలర్, మంచి బ్లూ అండి, pink colour, dark lavender colour, double shade maroon అండి ఇది, cream colour, blue colour, light parrot green అండి ఇది, blue colour, pink colour, dark blue, light pink, dark pink, blue colour, magenta pink, orange colour, mehndi green, మంచి బ్లూ కలర్ అండి ఇది కూడా చాలా బాగుంది, గ్రేలో డార్క్ అండి ఇది. Blue colour, Krishna blue, green colour, parrot గ్రీన్లో డార్క్, టమాటా కలర్ అండి ఇది. పీచ్ పింక్లో dark, blue colour, green colour, maroon mixed shade అండి ఇది. ఆనంద గ్రీన్, మంచి మిర్చి రెడ్ అండి ఇది. Parrot green, pink colour, black colour, light green colour, magenta pink light, dark blue, ఆనంద green dark, orange mustard orange, red colour, light orange, dark pink అండి ఇది. బ్లూ కలర్, పీచ్ పింక్లో డార్క్, ఆనంద గ్రీన్. కలర్స్ రిపీట్ అవుతాయండి, డిజైన్స్ వేరువేరుగా ఉంటాయి. Pink colour, light pink, magenta pink light, mehndi green, blue colour, brick colour అండి ఇది. నెమలి పింఛం light, blue colour dark, bottle green, navy blue dark, yellow colour, Krishna blue, grey colour, గ్రేలో dark, light grey colour, మంచి ఎల్లో కలర్ అండి ఇది. బ్లూ కలర్, సేమ్ కలర్ మళ్ళీ డిజైన్ మారుతుందండి. Black colour, yellow colour, magenta pink. మరిన్ని కొత్త కలెక్షన్ కోసం మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.